హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. బయట కొనేదానికన్నా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. ముందుగా దీనికోసం 2 గ్లాసుల బియ్యాన్ని, బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మటన్ని కూడా అర కేజీ దాకా తీసుకోవాలండి. శుభ్రంగా దీన్ని కూడా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మనం చిటికెడంతా పసుపుని వేసేసుకొని ఉల్లిపాయలంతా కూడా బాగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే మనం ఇందాక కడిగి పెట్టుకున్న మటన్ని దీంట్లోకి వేసుకొని శుభ్రంగా సిమ్లో పెట్టేసేసుకొని వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు, మటన్లో ఎక్కువగా వాటర్ వస్తాయండి కీమాలో, వాటర్ అన్ని ఎగిరిపోయేంత వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలా చేయడం వలన ముక్క కూడా చక్కగా ఉడికిపోతుందండి. చూడండి, కొద్దిసేపటికి వాటర్ అన్ని ఇలా బయటకు వచ్చేసాయి కదా. ఎక్కువసేపు మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే మనకి ఈ విధంగా పూర్తిగా వాటర్ అన్ని ఎగిరిపోయేంత వరకు ఫ్రై అయిపోవాలండి. దీంట్లోనే 1.5 స్పూన్ దాకా కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. మీరు మసాలాలు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇక్కడ యాడ్ చేసుకోండి. మేము కొంచెం మినిమంగా తింటాం కాబట్టి కొంచెం తగ్గించానండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని 10 నిమిషాల పాటు బాగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మటన్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే చక్కగా కుక్ అవుతుందండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఫైనల్గా దీంట్లో గుప్పెడంత కరేపాకుని సన్నగా తరిగి పెట్టుకుని దీంట్లోకి వేసుకోండి. కరేపాకు ఫ్లేవర్ అనేది మటన్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేసేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. ఇక్కడ మటన్ అనేది మనం కీమాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని కూడా డైరెక్ట్గా తినచ్చు. మనం బిర్యానీ చేసుకున్నాం కాబట్టి బిర్యానీ కోసం రైస్ని ఉడికించుకోవాలి. దీనికోసం పెద్ద గిన్నెలో 2 లీటర్ల నీళ్ళు, దీంట్లోనే బిర్యానీ మసాలాలన్నీ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం వేరొక బౌల్లో ఒక పావు కప్పు దాకా పెరుగు, పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, దీంట్లోనే చిటికెడంత పసుపు వేసేసుకొని గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఒక నిమ్మకాయని పిండేసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని కూడా దీంట్లోకి వేసేసుకున్నాక ఒకసారి దీని అంతా కూడా బాగా బీట్ చేసుకోండి. పెరుగంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలండి. మరుగుతున్న ఈ వాటర్లో మనం ఇందాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకొని దాదాపు 90% వరకు కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే బిర్యానీ మనం మామూలుగా కుక్ చేసుకోవాలి అనుకుంటే 60 to 70% వరకే కుక్ చేసుకుంటాం కదా. కీమాకు మాత్రం దాదాపు 90% వరకు రైస్ అనేది కుక్ అయిపోవాలి.
ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం వేరొక పెద్ద గిన్నెలో ముందుగా 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ఒక లేయర్ కింద ఈ బాస్మతి రైస్ని వేసేసుకొని తర్వాత ఇందాక కలిపెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా ఒక లేయర్ కింద ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మటన్ కీమాని కూడా ఒక లేయర్ కింద దీని మీద ఇలా పల్చగా వేసుకోండి. తర్వాత ఇంకా రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇంకొక లేయర్ కింద మళ్ళీ రైస్ని అప్లై చేసేసుకోవాలండి. తర్వాత దీని మీదే మనం ఇందాక పెరుగు మిశ్రమం అలాగే మటన్ కీమాని ఇలా వన్ బై వన్ వేసుకుంటూ రైస్ ఉన్నంత వరకు కూడా చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా రైస్ అంతా అయిపోయే వరకు ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఫైనల్గా ఇలా రైస్ని వేసేసుకున్నాక బిర్యానీ మంచి కలర్ కోసం 1 టేబుల్ స్పూన్ పసుపులో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే ఇలా పల్చగా తయారవుతుందండి. చూడండి, ఈ మిశ్రమాన్ని మనం ఈ బిర్యానీ మీద ఇలా వేసుకోండి. చక్కగా కలర్ అనేది బాగా వస్తుందండి. దీంట్లోనే గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనాని వేసుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసుకొని 10 నిమిషాల పాటు దమ్ పెట్టేసేసుకోండి. దమ్ పెట్టుకునేటప్పుడు ప్లేట్ మీద ఇలా కొంచెం నీళ్లు పోసుకుంటే అడుగున మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. కరెక్ట్గా మనం 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని దమ్ పెట్టేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా బిర్యానీ రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదా, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఎక్కడా కూడా అండి మనకి అస్సలు తడి అనేది ఉండదండి. కింద నుంచి పై వరకు తీసినా కూడా చక్కగా మాడకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. మీరు కూడా మీ ఇంట్లో ఇలా కీమా దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో మాకు తెలియచేయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బయట కొనే బిర్యానీ కన్నా ఇంట్లో మనం ఇలా సింపుల్గా చేసి పెట్టేశారంటే పిల్లలకు బాగా నచ్చేసిద్దండి. ఎందుకంటే బయట కొనేదానికన్నా కూడా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.